హరిః ఓం. తేదీ 1.9.2025 సోమవారము. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీతా జ్ఞానయజ్ఞములో శ్రీమద్భగవద్గీత నుండి అథ షష్ఠోఽధ్యాయః ఆత్మసంయమయోగః. ఈ అధ్యాయం నుండి 40వ శ్లోకము. శ్రీభగవానువాచ పార్థ నైవేహ నాముత్ర వినాశస్తస్య విద్యతే నహి కళ్యాణకృత్ కశ్చిత్ దుర్గతిం తాత గచ్చతి. తాత్పర్యం: ఓ అర్జున, యోగసిద్ధి కోసం ప్రయత్నము చేసి సాధించలేకపోయిన వారికి ఈ లోకములో గాని పరలోకములో గాని ఎలాంటి హాని కలగదు. సత్కార్యాలు ప్రారంభించిన వారు ఎప్పటికీ దుర్గతి పొందరు. గోపాలకృష్ణ భగవానికి జై.